ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margamకి స్వాగతం. అక్టోబర్ నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క Pushpayagam టికెట్ల గురించి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఈ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళు అదే రోజున శ్రీవారిని రెండుసార్లు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే శ్రీవారి భక్తులకి కలిగేటువంటి ఒక మంచి అవకాశం కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, TTDకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది మనకి రేపు జూలై నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి మనకి విడుదల అవడం జరుగుతుంది. కాబట్టి ఇది కేవలం ఒకరోజు మాత్రమే జరుగుతుందండి సంవత్సరానికి. అది కూడా అక్టోబర్ 30వ తారీఖున సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క Pushpayagam టికెట్లు మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి దర్శనం అన్నది ఒకే రోజులో 2 సార్లు ఇవ్వడం జరుగుతుంది. టికెట్ కాస్ట్ మనకి 700 రూపాయలు ఉంటుందండి. ఈచ్ పర్సన్ ఇద్దరికి కలిపి 1400 రూపాయలు ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ ఎవరైనా సరే ఇద్దరు కలిపి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా అవుతే సింగిల్గా కూడా మీరు ఈ శ్రీవారి యొక్క Pushpayagam టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి శుభదం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క కార్యక్రమం అనంతరం కూడా శ్రీవారిని స్వామివారి యొక్క దర్శనానికి అయితే అనుమతించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.